అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
హాయ్ బంగారం బుజ్జులు బుజ్జులు నాన్నలు, ఏం చేస్తున్నారు మీ అందరూ? ఈరోజు మళ్ళీ మీ మీనాక్షి అమ్మమ్మ మీకోసమని ఇంకొక కొత్త కథతో వచ్చేసింది. మీ అందరూ మీ మీనాక్షి ammammatho, మీ మీనాక్షి అమ్మమ్మ మీ అందరితోనూ. ఏం చేస్తున్నారు? స్టోరీస్ చూస్తున్నారు, చదువుకుంటున్నారు కూడా కదా. వెకేషన్స్లో ఏమన్నా క్లాసెస్కి వెళ్తున్నారా? కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటున్నారు కదా. ఓకే, ఈరోజు నేను చెప్పబోయే కథ ఏంటంటే తెలివైన జింక దుష్ట హైనా. జింక అంటే తెలుసు, హైనా అంటే కూడా తెలుసు కదా. అయితే అనగనగనగా ఒక అడవిలో యానిమల్స్ అన్ని జంతువులు, ఎలుగుబంట్లు, జింకలు, ఏనుగులు, నక్కలు, కోతులు అన్నీ హ్యాపీగా ఉంటాయి. ఆ అడవికి రాజు సింహము. ఆ సింహము ఒకసారి తన తమ్ముడితో పక్కన ఊర్లో కొంచెం పని ఉండిందంట. అందుకని హైనాని పిలిచి, హైనా నేను మా తమ్ముడితో కలవడానికని వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఈ అడవిని కాపు కాస్తుండు, నేను తొందరగానే వస్తాను, పిచ్చి వేషాలు వేయకూడదు, జాగ్రత్తగా ఉండు, మంచిగా అందరినీ చూసుకో, ఏమి హామ్ చేయొద్దు ఏ యానిమల్కి అని చెప్తుంది. అంటే హైనా సరే అని ఒప్పుకుంటుంది. ఒప్పుకుని అయితే సింహం వెళ్ళిపోతుంది, రాజు సింహం వెళ్ళిపోతుంది. ఇక్కడ యానిమల్స్ అన్నీ ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటుంటే ఒక చిన్న బుజ్జి కోడిపిల్ల వస్తుంది. వస్తుంటే అన్ని యానిమల్స్ జంతువులన్నీ ఏ కోడిపిల్ల వచ్చింది అని అంటే నా పేరు అమ్ము అని చెప్తుంది. ఓ అమ్ము నా నీ పేరు అని అంటే ఒక్కొక్క యానిమల్ వాళ్ళ వాయిస్లతో అంటే అవును అంటే మరి ఇటెందుకు వచ్చావు మా అడవిలోకి అని అంటే అప్పుడు అమ్ము చెప్తుంది, నేను మా అమ్మ అందరము ఒక రైతు ఇంట్లో ఉంటూ ఉంటాము. మా అమ్మేమో నన్ను జాగ్రత్తగా ఒక గూటిలో పెట్టి తను బయటకు వెళ్ళింది, ఫుడ్ తీసుకుని అన్నీ చేసుకుని రావడానికని బయటకు వెళ్ళింది మా అమ్మ. ఆ టైంలో నా గూటి దగ్గరికి ఒక కుక్క వచ్చేసి బాగా ట్రై చేసి ఓపెన్ చేసేసింది నాది డోర్ని. అప్పుడు నేను ఎలాగా అనుకుంటుంటే అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చేసి నన్ను అంటే డైవర్ట్ చేసింది అనమాట. ఆ కుక్క తినని తరమకుండా, ఈ బుజ్జి కోడిపిల్లని తరమకుండా తనని తరిమేటట్లుగా చేసుకుంటూ వేరే దారిలో వెళ్ళిపోయింది అమ్మ.
ఇప్పుడు అమ్మ ఎటు వెళ్ళిందో తెలియట్లేదు, ఈ అడవి వైపుకే వచ్చింది అమ్మ అని, నేను అమ్మ కోసమని వెతుక్కుని వెతుక్కుని వచ్చాను అని చాలా దీనంగా డల్గా చెప్తుంది అనమాట. అప్పుడు అన్ని జంతువులు అంటే, అయ్యయ్యో నువ్వు భయపడకు, మేమందరం ఉన్నాం కదా, అందరం కలిసి అమ్మ ఎక్కడుందో ఎతుకుతాము, నీకేం భయం లేదు, దా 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 మా దగ్గరుండు, నిన్ను మేమేమి ఏమి చెయ్యము, సరే సరేనా అని అమ్మతో చెప్తే సరే అని అంటుంది అమ్ము. అయితే అన్ని జంతువులు వెతకడం మొదలు పెడతాయి. అడవి మొత్తం వెతికి వెతికి వెతుకుతూనే ఉంటాయి. ఒక రోజున ఇక్కడ హైనాకి ఏమవుతుంది, అక్కడ వదిలేశాడు కదా సింహరాజు తనల్ని, తన మీద అరణ్యాన్ని, ఇంకా నేనే రాజుని అని విర్రవీగిపోయి అన్ని జంతువుల మీద ఇలా ఎగిరిపడి వాటిని చంపేసేయడం మొదలు పెట్టేసింది. అన్ని జంతువులు పాపం ఎలా కాపాడుకోవాలి, మా షేర్ ఎప్పుడు వస్తాడు, మా రాజు ఎప్పుడు వస్తాడని వెయిట్ చేస్తూ ఉంటాయన్నమాట. ఏడుస్తూ బెంగ బెంగగా ఉంటాయి. అయితే ఒకరోజు చాలా రోజులు అయిపోతుంది, ఇంకా సింహం వచ్చేస్తుందేమో అని హైనాకి డౌట్ వస్తుంది. మరి ఎలా తప్పించుకోవాలి, ఇప్పుడు అన్ని జంతువులు నా మీద అగేన్స్ట్గానే చెప్తాయి, నేనేమో తప్పించుకోవాలి ఈ జంతువుల నుంచి, ఎలా తప్పించుకోవాలి అనుకుని పన్నాగం పడుతుంది. ఓకే, నేను సింహరాజు కోసమని ఒక మంచి ఆహారాన్ని ఏదైనా ఎతికి అతని గుహలో పెట్టేస్తాను, అప్పుడు నా మీద కోపం తగ్గిపోతుంది అతనికి అని మనసులో అనుకుంటుంది. ఇక్కడ ఆ టైంలో ఈ అమ్ము వాళ్ళ అమ్మ పెద్ద కోడి అటు వెళ్తూ ఉంటుంది. హైనా కంట్లో పడుతుంది. హైనా ఎగిరి దాని మీదకి వెళ్తే కోడి తప్పించేసుకుంటుంది. వెంట పడుతూ ఉంటుంది హైనా, కోడి వెనకాల పడుతూ ఉంటుంది. అప్పుడు ఇక్కడ కోతి ఉంది కదా, ఆ కోతేమో వెతుకుతూ ఉంటుంది కోడి తల్లి కోడి కోసం అని చెప్పి తనకి కనిపిస్తుంది. ఆ కోడి ముందు పరిగెడుతుంటే వెనకాల హైనా చేస్ చేస్తూ చూస్తుంది. చూసి తను కూడా, ఏ ఆకు హైనా చంపొద్దు, ఆ కోడిని ఏం చెయ్యకు, కాపాడు, రక్షించు, ఏం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్ అని మంటూ కోతి వెతుకుతూ ఉంటుంది, వెంట పడుతూ ఉంటుంది. అయితే ఏమవుతుంది, ఈ కోడి తప్పించుకోవడానికని చూసి డైరెక్ట్గా సింహం డెన్లోకి, గుహలోకి వెళ్ళిపోతుంది. హ హ హ హ అనుకుంటుంది హైనా, నేను చేయాలనుకున్న పని నీకు నువ్వుగానే సింహరాజు దగ్గరికి వెళ్ళిపోయావు, ఇప్పుడు రాజు వస్తే నిన్ను అతనికి ఆహారంగా ఇచ్చి నేను చేసిన పనులన్నిటి నుంచి తప్పించుకోవచ్చు అనేసి. అయితే ఇవన్నీ కోతి వినేస్తుంది. వినేసి ఏం చేస్తుందంటే కోతి వినేసి వెనక్కి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ హైనా ఏం చేస్తుందంటే తన ఫ్రెండ్స్ ఇంకో రెండు హైనాల్ని తీసుకొచ్చి ఈ గుహ ఎదురుగా జాగ్రత్తగా కాపలా కాయండి, ఆ కోడి పిల్ల కోడి వెళ్ళిపోకుండా కాపాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని పక్కకి ఎక్కడికో వెళ్ళిపోతుంది అది, అంటే చేజింగ్కి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ కోతి కోసమని ఇక్కడ యానిమల్స్ అన్నీ, ఎలుగుబంటి, ఏనుగు, నక్కలు, అన్ని జంతువులు, జింక అన్ని. అరే కోడి పిల్ల అమ్మ ఏమో ఏడుస్తూ ఉంటుంది, అమ్మ ఇంకా రాలేదు అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. అంటే అప్పుడు అవి వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, యానిమల్స్ అన్నీ కూర్చుని బెంగపడుతూ ఉంటాయి కదా. అవి ఏం చేస్తాయంటే, సరే ఇప్పుడు ఎలాగా, ఎట్లా ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు అని అంటే, అవును కోతి ఎక్కడుంది, రాలేదు ఇంకా, ఇప్పటి వరకు తిరిగి తిరిగి వెళ్ళేసి ఉంటుంది కదా అని లోపల కోతి వచ్చేసింది. వచ్చి అని ఆయాస పడిపోతూ ఉంటుంది. అరే రే రే ఏమైంది ఏమైంది, ఎందుకు ఇంత ఆయాస పడుతున్నావు, ఏమైంది అని అంటే, నేను ఇప్పుడు హైనా కోడి వాళ్ళమ్మ కోడిని చూశాను, హైనా వెంటపడి వెళ్ళి రాజుగారి గుహలోకి పంపించేస్తుంది, అక్కడ రెండు హైనాల్ని కాపలా కాసింది, మనం ఆ తల్లి కోడిని కాపాడలేము, ఇప్పుడు ఎలా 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 అని కంగారు పడుతూ ఉంటుంది అనమాట. అంటే అప్పుడు జింక అంటుంది, కంగారు పడద్దు, ఎవ్వరు కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి, నేను ఒక మంచి ఆలోచన ఉంది నా మైండ్లో, చెప్తా వినండి అని అంటుంది. అంటే అమ్మయ్య సరే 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 అని అమ్ముతో చెప్తుంది, నువ్వేం కంగారు పడకు, మీ అమ్మని జాగ్రత్తగా ఇక్కడికి తెప్పించే పూచి మా అందరిది అని జింక ధైర్యం చెప్తుంది. ఎవరికి? మన అమ్ముకి, కోడి పిల్లకి. అయితే అక్కడ ఏమవుతుంది, ఈ లోపల సింహరాజు వాళ్ళని దాటుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు అతను చూసి ఎవరు జింక అంటుంది, తన ఫ్రెండ్స్తో అంటుంది అనమాట, మన షేర్ ఎప్పుడు వస్తారో ఏంటో, మన రాజు వస్తే కానీ మనకి బాధల నుంచి రక్షణ ఉండదు, అయినా మన రాజు వచ్చినా కూడా చచ్చిపోతారు కదా, ఏం లాభం అనుకుని, ఇప్పుడు మన రాజు చనిపోతే మన పరిస్థితి ఏంటి, ఆయన వస్తే మాత్రం ఇప్పుడు చచ్చిపోతారు అని అలా అనుకుంటూ ఉంటాయి. జింక చెప్తూ ఉంటే ఆ సింహం వింటుంది. వినేసి ఏంటి వీళ్ళు నా గురించి ఇలా చెప్పుకుంటున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఏమర్రా మీరందరు నన్ను నేను చచ్చిపోతాను అని అంటున్నారు, అసలు ఏం జరగబోతుంది, ఏంటి నేను ఎందుకు చచ్చిపోతాను చెప్పండి అని హుంకరిస్తుంది. అప్పుడు జింక చెప్తుంది, మహారాజా మహారాజా మీరు కోప్పడకండి, జరుగుతున్న విషయాన్ని నేను మీకు చెప్తాను. మన పక్కన ఈ పక్కనే ఊర్లో కోళ్ళకన్నిటికీ బర్డ్స్ ఫ్లూ వచ్చిందంట, కోడిని తింటే చచ్చిపోతారంట, అందుకని ఎవరు కోడిని తినకూడదు. కానీ హైనాని మీరు పెట్టి వెళ్ళారుగా రాజుగా, అదేమో మమ్మల్ని అందరినీ పరిపాలిస్తుంది కదా, అందరూ తనకి గౌరవం ఇవ్వడము మొదలుపెట్టారు. దానితో దానికి గర్వం ఎక్కువైపోయి తనే ఈ అరణ్యానికి రాజుగా ఉండిపోవాలన్న దురాలోచనతో మీరు మిమ్మల్ని చంపేద్దామని ప్లాన్ చేసింది. ఆ ప్లాన్లోనే ఒక కోడిని తీసుకొచ్చి మీ గుహలో పెట్టేసి మీరు రాగానే ఆనందంగా మీకు ఆహారాన్ని సిద్ధంగా ఉంచానని చెప్దామని వెయిట్ చేస్తుంది అనంటే, అవునా, ఇంత పన్నాగం పన్నిందా హైనా, అయితే నేను చూసుకుంటాను, మీరెవరు కంగారు పడకండి అని చెప్పేసి సింహం వెళ్తుంది. వెళ్ళేటప్పటికి తన గుహ బయట రెండు హైనాలు ఉంటాయి. ఆహా, రెండు హైనాలను కూడా కాపలా పెట్టుకుందా నన్ను చంపడం కోసం ప్లాన్ చేస్తూ అని లోపలికి వెళ్ళేప్పటికీ అక్కడ కోడి ఉంటుంది, లోపల హైనా కూడా ఉంటుంది. ఎవరినైతే రాజుగా నియమించి వెళ్ళాడో ఆ హైనా అక్కడ ఉంటుందన్నమాట. వెళ్తే హైనా ఆనందంగా, ఆ రాజా వచ్చేసారా, మీకోసమే ఈ కోడిని రెడీగా ఉంచాను, మీకు చాలా ఇష్టం కదా, తినండి అని అంటుంది. అంటే ఆహాహా, నా కోసమని ఉంచావా, చాలా తెలివైన ఆలోచన, నీ తెలివి దగ్గర ఎవరూ పనికిరారు, నీకు కావలసింది నా రాజ పదవి అంతే కదా, నన్ను చంపేద్దామనే దురాలోచనతో ఈ బర్డ్స్ ఫ్లూ ఉన్న కోడిని తీసుకొచ్చి నన్ను చంపేద్దామని ఆలోచిస్తావా అని ఒక్క ఎగురు ఎగిరి హైనా మీద పడుతుంది. హైనాని చంపేస్తుంది. చూసారా జింక తెలివితేటలు, ఎంత తెలివైన జింక ఇంత దుష్టుడైన హైనాని ఎంత తేలికగా రాజుతోనే చంపించగలిగింది. అక్కడ హైనాని చంపేసిన తర్వాత సింహం చెప్తుంది, నువ్వెందుకు ఇక్కడ ఉంటున్నావు కోడితో అంటుందన్నమాట, నన్ను చంపేయడానికా, పో పో ఇక్కడి నుంచి అని చెప్పేసి వదిలేస్తాడు. తను ఏం చంపడు ఇంకా. అప్పుడు బయట నుంచి రెండు హైనాలు కాపలా కాస్తూ ఉన్నాయి కదా, అవేం చేస్తాయంటే అమ్మో మనల్ని కూడా చంపేస్తాడు ఈ సింహరాజు అని చెప్పి పరుగు రై తుర్రమని పారిపోతాయి. ఇక్కడేమో మన కోడేమో ఆనందంగా బయటకు వస్తే ఆ బుజ్జి అమ్ముగాడు కూడా వస్తాడు. వచ్చి అమ్మా అని పిలుస్తుంది. ఈ అమ్మ వచ్చి అమ్మని అమ్మా అని పిలిస్తే రెండు హగ్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటాయి. అప్పుడు వెంటనే ఇదిగో అమ్మ, నువ్వు ఇట్లా పారిపోయి రాగానే కుక్క నిన్ను తరుముతూ ఇటు నువ్వు రాగానే నేను నిన్ను వెతుక్కుంటా వస్తుంటే ఇదిగో ఇవన్నీ నన్ను ఈ జింక, కోతి, ఎలుగుబంటి, ఏనుగు వీళ్ళందరూ నన్ను రక్షించారమ్మా, చాలా బాగా చూసుకున్నారు అని వాళ్ళందరికీ thank you so much అని చెప్తారు. ఇద్దరు కలిసి thank you చెప్తారు. అందుకనే ఎప్పటికప్పుడు మన మైండ్ని అటెంటివ్గా పెట్టుకోవాలి. ఏ అపాయాన్ని నుంచైనా ఈజీగా తప్పించుకోగలిగేటట్లుగా ఒక ఉపాయాన్ని ఉంచుకోవాలి. జింక తన తెలివితేటలతో ఆ సమయానికి ఏ విధంగా తప్పించుకోవచ్చా అని ఆలోచించింది. తెలివిని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. మంచి పనులకు ఉపయోగించుకుంటే మనకంతా మంచి అవుతుంది. సరేనా? నచ్చిందా మీ అందరికీ ఈ కథ? ఇంకో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది మీ మీనాక్షి అమ్మమ్మ. అంతవరకు బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నారా? చేయట్లేదు కదా. లైక్స్ రావట్లేదు. వ్యూ చేస్తున్నారు, చూస్తున్నారు, కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please do subscribe, like and share and watch my videos. Thank you so much for watching all my stories. చాలా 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 thank.